పావురం మరియు చీమ కథ. ఒక అడవిలో ఒక చిన్న పావురం చిన్ని ఉండేది. దాని గూడు ఒక పెద్ద మర్రిచెట్టుపై ఉండేది. ఒక రోజు చిన్ని ఆకాశంలో ఎగురుతూ ఉండగా ఒక చీమ నీటిలో తేలుతూ ఇబ్బంది పడుతున్నట్లు కనిపించింది. చిన్ని వెంటనే ఒక ఆకును కొట్టి చీమ దగ్గర పడవేసింది. చీమ ఆ ఆకుపైకి ఎక్కి బయటపడింది. కృతజ్ఞతగా చీమ అన్నది, ధన్యవాదాలు, చిన్ని. నీ సహాయాన్ని నేను ఎప్పటికీ మరచిపోను. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు చిన్నిని వలలో చిక్కించుకున్నాడు. చిన్ని భయంతో సహాయం కోసం కూసింది. దాని కూత విన్న చీమ తన చీమల సైన్యంతో వెంటనే అక్కడకు వచ్చింది. అవన్నీ కలిసి వేటగాడు వలను కొరికేశాయి. చిన్ని స్వతంత్రమైంది. నీతి: ఇతరులకు సహాయం చేసేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.
Please do subscribe our channel and please like, share, comment.